లొల్లి పెట్టుకున్నాడు ఏందో అదేందో ఇదేందో నాకు అసలు ఏమీ తెలియట్లేదు. నేను వంశీ ఇప్పుడు నేను ఒకటైతే వంశీ ఏమంటాడు, నువ్వు కొట్టు నీ ఇష్టం అని చెప్పేసి చెప్తాడు. నాన్న బుజ్జి ఈమెకి వంశీ అంటే ఒక ఫీలింగ్ ఉన్నప్పుడు ఈమె అట్లా పిలవద్దు.
కాల్ చేయమని చెప్పావు నాకు. ఇప్పుడు నాకు ఏంటి టార్చర్ మా ఇంటి దగ్గర? ఒక్కదాన్ని సైలెంట్గా నా పని నేను చూసుకున్నారు. అప్పుడు వచ్చి అది ఇది అని అరిస్తే చుట్టుపక్కల వాళ్ళు దెంగేమంటారు.
చేసుకోవాలి అని అనుకుంటే ఇంతవరకు వచ్చి ఈమె దగ్గర ఫైట్ చేయకపోతుండే కదా. వంశీ ఒక పని చేయి, బ్రేకప్ వీడియో కొట్టేద్దాం సరేనా? So hi hello guys, welcome back to your channel Gully Poris. మేము మార్నింగ్ మణికొండ వచ్చినాం ఎర్లీ, అంటే 10 o'clock అట్లా అవుతుంది. మెయిన్ నేను మణికొండ రావడానికి రీజన్ ఏంటంటే కోమలితో మాట్లాడదామని కాదు, అంటే సాఫ్ట్గా మాట్లాడి డీల్ చేసుకుందామని కాదు, ఏదో గొడవాడాలి అని కూడా కాదు. నాన్న బుజ్జి బంగారం అని మాట్లాడుతుంది, వాడక్కడ నుండి ఇక్కడికి వస్తా నేను అతని లొల్లి పెట్టుకున్నాడు ఏందో అదేందో ఇదేందో నాకు అసలు ఏమీ తెలియట్లేదు. మార్నింగ్ నుండి షూట్స్ ఉండే, షూట్స్ చేసుకొని మళ్ళీ తర్వాత అప్పటికే ఆమె మార్నింగ్ నుండి లేదు కాబట్టి సో ఇప్పుడు వచ్చాం. మా మౌనికకి జయకకి వీళ్ళందరికీ అడిగితే ఇల్లు చూపించట్లేదు. సో ఫైనల్గా శివ మా తమ్ముడు ఉన్నాడు, కెమెరా పట్టుకున్న మా తమ్ముడు, చూయించురా నీకు ఏదో ఒకటి ఇప్పిస్తా అని చెప్పేసి బతిమలాడితే సైలెంట్గా చూయించిండు.
నేనే.
సో డైరెక్ట్ పోయి వాళ్ళ ముందు కెమెరా పట్టుకొని పోదాం. ఇదే కదా
అదే అక్క. బద్దలు కొట్టు డోర్ తర్వాత సంగతి తర్వాత.
పని చేయదు కదా ఈ పిల్ల, ఏడుంటుంది పని చేయదు కదా సామాన్లు.
పని చేయదు ఉల్టా. ఉన్నారా అంటే.
నువ్వే రమ్మన్నావు. నువ్వు కెమెరా ఎందుకు పెడతావే?
ఎందుకు పెట్టొద్దు, ఎందుకు పెట్టొద్దు?
ఎందుకు పెడతావు కెమెరా? కెమెరా ఎందుకు పెడతావు?
మీరు నేను ఒకటే అడుగుతా, మీ ముగ్గురికి అడుగుతా, ఏమి మీరు వంశీకి సపోర్ట్
డోర్ పెట్టు.
నువ్వే రమ్మన్నావు కదా ఇక్కడికి.
ఎవరికి?
లేకు మంచిగా కూర్చో.
ఇక్కడికి కాల్ చేసి రమ్మన్నది నువ్వే కదా.
లేవు
Komali లేవు ఎందుకు చూపించలేరు మరి?
లేవే రా
వస్తే నువ్వు లేటుగా వచ్చి మమ్మల్ని అడుగుతావు ఏంది?
నేను లేట్గా ఏం రాలే, మేమందరం మీరు నిన్న వచ్చారు, మేము ఈరోజు వచ్చినాం.
Komali.
మేము వచ్చింది అమ్మ దగ్గరికి.
మీరు అమ్మ దగ్గరికి నేను ఇల్లు చూపించమని చెప్పలే,
పొద్దున చూపి అది లేదు, ఇప్పుడు వచ్చింది అది. ఇప్పుడు అన్ని
ఇల్లు చూపించమని చెప్పినామా లేదా?
ఇప్పుడు ఏంది శివగాడు చూపించిండు కదా నీకు,
ఇప్పుడు ఏమైంది?
నువ్వు ఉర్రకు, నీకు సంబంధం లేని
ఎందుకు అర్రొద్దు,
ఇప్పుడు ఏమైంది?
మ్యాటర్.
ఎందుకు అర్రొద్దు?
సంబంధం లేదు మ్యాటర్.
ఇప్పుడు ఏమైంది చెప్పు.
ఏమైంది చెప్పా? అంటే ఇప్పుడు నీకు కావాల్సిన బాయ్ ఫ్రెండ్ మీ తమ్ముడికి ఎవరికో అయినా నాన్న బుజ్జి బంగారం అని చెప్పేసి వేరే అమ్మాయి మాట్లాడి చికెన్ వండిపిస్తా అది వండిపిస్తా రా నాన్న నీకు
నువ్వు అది టిట్ పాట్ అన్నప్పుడు వాడి దగ్గర చూసుకోవాలి కానీ
ఏ టైం. నేను రవితో అట్లా మాట్లాడలేదమ్మా. మీరు కోమలికి సపోర్ట్ చెయ్యండి, మీరు కోమలికి సపోర్ట్ చెయ్యండి అని చెప్తున్నా కదా, సపోర్ట్ చెయ్యండి.
వస్తే సెకండ్ వీడియోలో నువ్వేం చేసావే?
నేను నాదే చెబుతున్నా.
కోమలికి సపోర్ట్ చేయలేక నీకు ఏమని ఫోన్ చేసిండాడు?
ఇట్లా ప్రాంక్ చేయాలి నాకు.
ఫ్రెండ్, నా ఫ్రెండ్ ఏం యాక్సెప్ట్?
మరి ఎందుకు యాక్సెప్ట్ చేసిందంటే మీ
ప్రాంక్ యాక్సెప్ట్ చేయరా?
ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు?
ఆమె ఒక యాక్టర్ అయిదాం అనుకుంది.
యాక్టర్ అవుదామని అనుకుంటే వంశీ లైఫ్తోనే సరిపోయిందా?
అది వంశీగాడిని అడుగు.
వంశీ ఒకటే అంటాడు నువ్వు కొట్టాలని. ఇప్పుడు నేను మళ్ళీ మాట్లాడుకుంటాం, lovers end of the day ఒకటే అవుతారు, ఎండ్ ఆఫ్ the day ఒకటే అవుతారు.
ఇప్పుడు తనదేం తప్పు ఉంది?
రవి మీదకి చేయలేపిండు. నేను వంశీ ఇప్పుడు నేను ఒకటైతే వంశీ ఏమంటాడు, నువ్వు కొట్టు నీ ఇష్టం అని చెప్పేసి చెప్తాడు.
సో నీకు పిచ్చి తప్పిందా? ఇంకేమన్నా దేడి దిమాగ్ వాడు కాల్ అసలు నీకు ఎవరే కాల్ చేసింది?
అవును
వాడే కాల్ చేసి నాకు ఇట్లా హెల్ప్ చేసి,
వాడే కాల్ చేసి, నేను కూడా అదే అంటున్నా. ఇప్పుడు నేను వంశీని కాంప్రమైజ్ చేసుకుని నేను వంశీ కాళ్ళు పట్టుకుంటే కొడతా అంటే కొట్టు అని అంటాడా లేదా?
సో వంశీకి ఫోన్ చేసి మరి అడుగు, కొట్టు అంటావు. ఎందుకు కొట్టంటాడు? వాడికి తెలివి లేదా?
ఎందుకన్నాడు?
ఎందుకంటాడు? అసలు నీ ప్రాబ్లం ఏంటి?
ఎందుకంటే ఒకప్పుడు వంశీతో
నువ్వు ఎక్కడ పట్టానో అది అడుగు అంతే.
ప్రాంక్స్ ముద్దు పెట్టుకునేది, అది పెట్టుకునేది, హగ్గులు ఇచ్చుకునేది, నాన్న బుజ్జి. ఈమెకి వంశీ అంటే ఒక ఫీలింగ్ ఉన్నప్పుడు ఈమె అట్లా పిలవద్దు. అవి నాకు నిజంగానే అనిపిస్తాయి.
నీకు ఏదైనా ఉంటే దాచుకుంటే నేను మాట్లాడతాను.
నేను ఫస్ట్ నుంచి అలానే పిలుస్తాను. ఎప్పుడు ఏది కొత్తగా నేను అలవాటు చేసుకుంది కదా, ఫస్ట్ నుంచి నేను అలానే పిలుస్తాను.
వస్తే నువ్వు ఫ్లాట్కి వచ్చినప్పుడు తిన్నామా కూర్చున్నామా వాటర్ తాగినా వెళ్ళిపోయినావా? ఒక ఇంటికి
నేనేం చుట్టరికంగా రాలే ఆమె ఇంటికి,
ఇక్కడ ఇలాంటి గొడవలు పెట్టద్దు. రేపు ఉండాల్సింది నేనే ఇక్కడ, మీరు కాదు.
చుట్టరికంగా రాలే అక్క మీ ఇంటికి.
అని రావద్దు.
అయినా రావద్దా? సిగ్గుశరం లేదా మరి? ఎట్లా మాట్లాడుతావు వాడు మాట్లాడు.
ఫస్ట్ వంశీ కాల్ చేసి అడుగు.
అవును వాడికి లేదమ్మా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
ఏట్లేదు
ఏంది
ఏట్లేదు, గొడవ ఇక్కడ గొడవ ఇక్కడ పెట్టకు.
ఏట్లేదు ఆట్లేదు అనకు.
కానీ మీ ఇంటికి నడు, మీ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకుందాం.
నీకు శంషాబాద్ రావడానికి రావట్లే కదా నీకు, అంతలా జీవితం లేనందుకే కావచ్చు.
సే వంశీ కాల్ చేయవే.
ఎవరో నాకు తెలుసు
చేసుకో,
ఏమైంది ఆయన? నువ్వు ఎందుకు వచ్చావు? మాట్లాడదామన్నావు, మాట్లాడడానికి ఉండాలి కానీ గొడవ పెట్టుకోవడానికి వచ్చామా?
మాట్లాడడానికి వచ్చా. మరి వంశీకి బ్రెయిన్ లేదు, Naini అక్క తిడుతుంది అని చెప్పేసి చెప్పాలి కదా.
వాడికి తెలివి లేదు అంటే వాళ్ళు మీరిద్దరు మంచిగా లేక వీళ్ళు ఈ పిల్ల ఎట్లా అంటారు?
నయనతార వాడికి తెలివి లేదు.
నాకు అర్థమైతలేదు.
అవును వాడికి తెలివి లేదు అక్క.
వీళ్ళిద్దరు ఇది ఫ్రెండ్ అని రవి గారితో విడలు కొట్టింది, వాడు ఫ్రెండ్ అని దీంతో విడలు కొట్టినప్పుడు ఈ పిల్లని ఎట్లా క్వశ్చన్ చేస్తావు, రవి గారిని ఎట్లా క్వశ్చన్ చేస్తావు?
మరి ఫస్ట్ వంశీ ఇట్లనే ఆగక్క
ఇప్పుడు ఎవరి దిక్కున మాట్లాడినా కానీ నువ్వు వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నావు అని అనుకుంటున్నావు.
ఒక్క నిమిషం. సరే నువ్వు నాకు సపోర్ట్ చేయవుగా, ఎప్పుడు అవతల వాళ్ళకి సపోర్ట్ చేయవుగా, ఏది రైట్ అయితే రైట్, అది రాంగ్ అయితే రైట్.
లేదు. అవును.
ఫస్ట్ నేను రవి నాకు ఫస్ట్ నుండి అంటే నేను రిలేషన్లో ఉన్నప్పటి నుండి అయితే నేను వేరే వాళ్ళతో ప్రాంక్స్ చేయలే, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేసి నేను ఇన్వాల్వ్ చేయలేదు.
ఫోన్ చేయి, వంశీ నెంబర్ ఏది? నీ ఫోన్ నుంచి ఫోన్ చేయి.
నేను లేనప్పుడు కూడా ఈమెతో వీడియోస్ చేసిర్రు, అది వాడి ఛానల్కో గల్లీ పోలీస్కో రివ్యూస్కో.
చేసినప్పుడు ఈమె పక్క నుండి ఇట్లా అనుడు, వేరే వేరే వీడియోస్ చేసింది.
హలో
అవునే, ఇద్దరిది తప్పు ఉంది.
వంశీ, ఏంటి వంశీ, ఆ రోజు నువ్వే కదా కాల్ చేయమని చెప్పావు నాకు.
అయిపోయింది కదా, అయిపోయింది కదా.
ఇప్పుడు నాకు ఏంటి టార్చర్ మా ఇంటి దగ్గర? ఏదైనా ఉంటే మీ ఇంటికి రండి, వచ్చి చూసుకుందాం. నేను రేపు అన్న రోజు నేనే అక్కడ ఉండాలి, మీరందరూ కాదు.
ఎవడేమన్నాడే నిన్ను?
ఎవడేమో మీ ఆవిడ వచ్చేస్తుంది బాబు ఇంటికి. ఏనా గొల్లగాడు చూపించాడో ఇల్లు అడ్రస్.
ఏం చేయాలి? ఏం మాట్లాడుతున్నావు అసలు?
మరి ఏంటి వంశీ ఇంటి వరకు వచ్చేస్తే ఏం మాట్లాడాలి? ఇంతవరకు వచ్చేస్తే నీట్గా మాట్లాడడం మా ఇంట్లో నేర్పించలేదు నాకు.
నాకు నేర్పియలేరు మరి.
ఎందుకు అరుస్తున్నారు మీరు?
వంశీ నాకు సంబంధం లేదురా, నువ్వే కాల్ చేయి.
Naini నువ్వు
ఇది ఎందుకు ఇలా కాల్ చేయమన్నా వెళ్ళిపోయి పడుకొని.
ఎందుకన్నది మరి? ఎందుకన్నది అనేటప్పుడు బ్రెయిన్ లేదంటారా?
వంశీని నేను ఫస్ట్ నుంచి నాన్న బుజ్జి కన్నానే పిలుస్తాను, నేను అలానే పిలుస్తా. ఎవరు వచ్చి చెప్పినా మీ అమ్మ నాన్న వచ్చి చెప్పినా నేను అలాగే పిలుస్తారా, నా ఇష్టం రా.
సరే,
నేను ఇలానే పిలుస్తారా, నేను ఇలా నాకు ఇలానే అలవాటు అయింది.
ఇప్పుడు ఏమైందిరా అసలు? మీరు ఎందుకు
ఏమైంది వంశీ, టైం ఎంత అవుతుంది? నైట్ టైం ఇక్కడ నేను ఫ్యామిలీ ఉన్న చోటు ఉంటున్నాను, ఏదో చిల్లర ఏరియాలో ఉండట్లే నేను.
ఇప్పుడు ఏమైంది?
నేను ఇన్ని రోజులు ఒక్కదాన్ని సైలెంట్గా నా పని నేను చూసుకున్నాను. అప్పుడు వచ్చి అది ఇది అని అరిస్తే చుట్టుపక్కల వాళ్ళు దెంగేమంటారు.
నువ్వు ఏమైంది నీకు? ఇండెసెంట్ ఎందుకు మాట్లాడుతున్నావు? పిచ్చిలేసిందా నీకు అసలు? నైనికి ఒకసారి నేను మాట్లాడతా.
కాల్ చేయన్న ఫోన్కి.
మాట్లాడు మాట్లాడు Naini, మాట్లాడు మాట్లాడు Naini. ఇప్పుడు నువ్వు ఎవరి కోసం వచ్చినావు? వీడి కోసం కదా, వీడితో ఏమైంది మాట్లాడు.
మమ్మీ కోసం వచ్చా,
ఇప్పుడు ఎవరి కోసం కూడా అన్నా? వంశీ గడి కోసం కాదా?
వంశీ కోసమే. కానీ వంశీని నేను ఎందుకు ఇన్వాల్వ్ చేయట్లేదు.
వంశీ చెప్పు, ఇంటుంది చెప్పు వంశీ, ఇంటుంది Naini మాట్లాడు.
అరే సైలెంట్ గా రామ్మా, నువ్వు వాడు గొడవ పెట్టుకోకు.
మీ మమ్మీ కాల్ చేస్తా,
నీకే చెప్తున్నా, సైలెంట్ గా వచ్చేసారు రా.
నీకే నేను చెప్పేది.
ఇంటి దగ్గర ఎందుకు గొడవ పెట్టుకుంటావు? నీకు ఏదైనా ఉంటే నాతో గొడవ పెట్టుకో.
ఆహా, మరి నువ్వు ఎందుకు రవి పేరుకి పోయినావు? మరి
ఏంది అడిగిపోయినా
రవి పేరుకి రవి మీదకి ఎందుకు ఎక్కినావు? మరి నాతో వీడియో చేసిండని చెప్పి
రవి మీదికి?
ఎందుకు ఎక్కినావు అంటున్నా.
మళ్ళీ ఏమైంది నీకు? అంతా అయిపోయింది, సాల్వ్ అయిపోయింది అనుకుంటుంటే మళ్ళీ
ఏం సాల్వ్ అవ్వలే, నువ్వు బంగారం బుజ్జి అని చెప్పేసి ఆమె మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేసినావు అది?
అవును, నువ్వు అన్నప్పుడు నేను ఏం చేసినా? నేను
నేనేమన్నా నువ్వు అన్నందుకే నేను నెక్స్ట్ బ్రాంచ్ చేసిన, అర్థమైందా? నేను రవిని అంతగానం క్లోజ్గా నాన్న బుజ్జి కొండ నీకోసం చికెన్ వండుతాను, అది వండుతాను, ఇంటికి రా, నీకోసం ఎప్పుడైనా ఉంటా అని చెప్పేసి నేను రవికి అట్లాంటి మాటలు చెప్పాను, చెప్పలేను కూడా.
ఇప్పుడు నేను చేసినప్పుడు నేను చేసినట్టు అయిపోయింది కదా, ఇప్పుడు అదంతా మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంటున్నా.
మరి నీకెట్లా చెప్పింది? నువ్వు ఎట్లా ఆమెకు నువ్వే ఫోన్ చేసి ఇట్లా మాట్లాడు అని అన్నావు అంటగా.
అది కాల్ ప్రాంక్, మరి వాడే చెప్పిండు.
మేము ప్రాంకులు చేసినప్పుడు, నువ్వు ప్రాంక్ చేసినప్పుడు మేము కూడా చేస్తాం, అర్థమైంది?
నువ్వు ప్రాంక్ అని నాకు చెప్పనావా మరి లాస్ట్కి?
నువ్వు లేవు కదా వీడియోలో, అదే కదా కాన్సెప్ట్ వీడియోలో
గొడవ పోయినా పర్లేదు.
నువ్వు ప్రాంక్ నాన్న బుజ్జి కన్నా అని
చెప్పలే.
ఇస్తలేదు, నువ్వు నాకు చెప్పినావు, నువ్వు నాకు చెప్పినావు ఫస్ట్ చెప్పాడు.
చెప్పేసి మాట్లాడుకుంటావా? నువ్వు మాట్లాడుకుంటావా చెప్పు. ఒక పని చేయి, నన్ను వదిలేసి మరి Komali అంటగట్టుకో,
ఇప్పుడు వాడు కూడా అదే అంటాడు, ఏం చేస్తావు నన్ను వదిలేసి రవిని అంట కట్టుకుంటే ఏం
ఓకేనా?
అసలు ఈ ప్రాబ్లం నీ ప్రాబ్లం వదిలేసుకోవాలనుకుంటున్నావు అంటే
అంటాడే.
నీ ప్రాబ్లం నేను వదిలేసుకోవాలి అని అనుకుంటే ఇంతవరకు వచ్చి నేను మీ దగ్గర ఫైట్ చేయకపోతుండే కదా.
వదిలేసుకో.
దేనికి ఫైట్ చేస్తున్నావు అదే అంటున్నా.
ఎందుకంటది మరి
ఆ పిల్ల అంటే నీకు ఏమైతుంది అంటున్నాను నేను.
ఆ పిల్ల అంటే ఎందుకనాలి?
నువ్వు అన్నప్పుడు నేను ఏం రియాక్ట్ అయినా అంటున్నా నేను.
ఏదో కొట్లాడలాలి.
ఎందుకనాలి?
ఇల్లు చూపిమన్నది అప్పుడే పొద్దున ఇల్లు చూపిస్తే ఏంది
నువ్వెందుకు అనాలి నేను కూడా
ఎందుకనాలి?
పరిస్థితి? ఈ పిల్లతో ఈ పిల్లనంటూ ఊరుకుంటామా? దీనికి పిచ్చి అయింది. ఆడు ప్రాంక్ చేస్తే ఇదేంది
అదొకటి కొట్టుకోక మరి మళ్ళీ వాళ్ళ ఇంటికి పోవుడు ఒకటి రెడీ అయ్యి పెళ్లి కొడుకు లెక్క.
అసలు? అది ప్రాంక్, అది తెలుసా నీకు? అది
మేమేం రెడీ
ఏది నాకు చెప్పలేరు కదా, ఏది నాకు
ప్రాంక్, అది ఆ పిల్లకి కూడా తెలియదు ఆ విషయం.
కార్ ఆడనే ఆపేసి సైలెంట్ ఇంట్లోకి వచ్చినాం.
చెప్పలేరు. ఏంది
మేమేం పోలేదు, కార్ ఆడ ఆపేసి సైలెంట్ ఇంట్లోకి వచ్చినాం.
సరే నిన్ను రెచ్చగొడదామని తప్ప ఆ వీడియో అంతే, అందులో ఏం లేదు, అది ప్రాంక్.
మేము పోయినామా లేదా అనేది నీకు తెలుసా తెలియదా? నువ్వు తెలుసుకోవాలి.
వంశీ, ఒక పని చేయి, బ్రేకప్ వీడియో కొట్టేద్దాం సరేనా? బాయ్.
ఎన్నిసార్లు కొడతారు?
నీకు అంత ఇది.
నేనైతే ఎప్పుడు చూస్తున్నా ఇష్టం ఏమంటే నేను వంశీ గురించి ఏమో శ్రీతో డిస్కస్ చేస్తా, Komali గురించి మీ గురించి Komali ఇప్పటి నుండి నేను ఏమన్నాను, నువ్వు వంశీని ఇంకో అంటగట్టుకున్నా సరే ఇంకొకటి మీ ఇష్టం, మీరు అది మీ కొత్తగా మీరు లైఫ్ ఓపెన్ చేయాలి అనుకుంటే చేసుకొని నేను శ్రీతో మాట్లాడుకుంటా.
వస్తే ఆ పిల్ల తప్పే లేదా? నువ్వు రాంగ్గా మాట్లాడుతున్నావు తెలుసా?
ఇగో ఈమె తప్పు లేదు కాదు, ఏమనాలి, లాస్ట్ టైం అంత లొల్లయింది కదా Naini అక్కకి, ఇట్లానే అనాలనా? ఇప్పుడు నేను ఒకటి అడుగుతా అక్క, స్టార్టింగ్లో కోమలితోనే చాలా వీడియోస్ కొట్టిండు, నేను ఎంత హర్ట్ అయినా నాకు తెలుసు.
అది అక్కడి నుంచి మేమిద్దరం అడగా ఏమన్నాడు, మేమిద్దరం లవ్ అన్నా ప్రాంక్ అని అన్నాడు. అదే ఫ్రెండ్ ఎందుకు యాక్సెప్ట్ చేయదు ఆ పిల్ల?
ఈమెకి లవ్ ఫీలింగ్ పెట్టుకొని వీళ్ళిద్దరూ ప్రాంక్స్ చేసారు ఈమెకి, వాడికి తెలియకుండా. నాకు అట్లా లేదు రవి మీద, నేను అంత ఇంపార్టెన్స్ ఇయ్యను. ఎండ్
ఇప్పుడు చెప్పు,
కానీ వాడు హర్ట్
ఆఫ్ the day
వంశీ.
అయ్యిండు కదా.
ఇప్పుడు లేదని చెప్పు.
ఆగాగు, నేను అప్పుడు హర్ట్ అయినా, ఏదో కాల్పిద్దామని 2-3 ప్రాంక్స్ చేసిన. ఇప్పుడు ఈమెకి కాల్ చేసి కాల్ మాట్లాడు అని వంశీ అడుగుతాడు, వంశీ నాకు కాల్పియాలనే చేస్తాడు.
చెప్పు ఆమె కూడా
వంశీ ఏమంటుండు
అదేమంటుందంటే, ఇదేమంటుందంటే సరే అట్లా చేసినప్పుడు అన్నా నువ్వు మొన్ననే హర్ట్ అవుతుంది కదా Naini అక్క, మూకోదు కదా అని నువ్వెందుకు అట్లా
టైం ఇవ్వాలి కదా, ఈమె కూడా. ఒక
లాస్ట్,
మాట్లాడినావు అనేసి అంటుంది.
నిమిషం ఆడు నిన్ను ఒక నిమిషం, ఇది కూడా ఏం గలీజ్, ఇది కూడా నువ్వు కూడా నేను వంశీ సపోర్ట్ చేస్తాను.
అరే మీకు ఉన్నదే లవ్ ఫీలింగ్ కదా వాడి మీద. మౌనిక అక్క నువ్వు ఎండ్ ఆఫ్ the day ఆమెకే సపోర్ట్ చేయి, నువ్వు ఆమెకే సపోర్ట్ చేయి.
నేను ఎందుకు సపోర్ట్ చేస్తాను? నీకు పిచ్చి తప్పిందా లేకపోతే ఏందా? ఆ వాడు ఫోన్ చేసి వస్తే నేను కరెక్ట్ ఎటువైపు ఉంటాడు మాట్లాడతా.
నీకు మధ్యలో వచ్చిన వాళ్ళే ఇంపార్టెంట్ అని చెప్పేసి నాకు తెలుసు.
ఫస్ట్ లో నేను పిలిచిన
నువ్వేం మాట్లాడవు అక్క, జయక్క మాట్లాడినట్టు నువ్వేం మాట్లాడవు. నువ్వు ఇప్పుడు కూడా కోమలికే సపోర్ట్ చేస్తున్నావు.
అవును మరి కాల్ చేయమన్నది ఇప్పుడు ఎవరే
నువ్వు అప్పుడు జయక్క నీ పాయింట్లో చెప్పు, నేను మిస్టేక్ ఇప్పుడు మొత్తం జరిగింది చెప్పిన తినకు.
నాకైతే దీనిలో మిస్టేక్. మరి అట్లయితే కాల్ ప్రాంక్ దీనికి వేయంగానే మరి ఇది రవి గారితో ఎట్లా చేసింది వీడియో? నేను అదే రోజు ఆనే ఉన్నా, నువ్వు లేవాడా?
ఒక నిమిషం. అవును మరి నా ముందు నేను వాడితో అప్పటికి ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం.
నువ్వు కాల్పడానికి ఆడు కాల్పడానికి చేసాడు.
అందుట్లో కూడా వంశీ గారు వచ్చి సారీ రవిది గాలి తీసి నేను అంత కాల్పియలేదు జయక్క, అసలు కాల్పియలేదు, ఏం తినిపించిన
వస్తే అన్నం తినిపించినావు, బంగారం అన్నావు, బుజ్జి అన్నావు, నువ్వు కాల్పించినావు కానీ
ఇద్దరు చేసిరు కదా
మరి చేసినప్పుడు
ఇద్దరు తప్పే.
టాట్.
పొద్దు నుండి షూట్లు కొట్టుకుంటూ షూట్లు కొట్టుకుంటున్నాం,
అయిపోయింది అంతే కదా.
మరి వాడు చేస్తే నువ్వు చెయ్యు.
అచ్చా అయిపోయింది కదా, మరి నెక్స్ట్ టైం నా దగ్గరికి పోతున్నా అని చెప్పేసి ఎందుకు కోపాలి?
అది ప్రాంక్, అది ప్రాంక్. ఇది అన్నం తినిపిస్తుంది కదా, రివెంజ్ అని చేద్దాం అనుకున్నా.
సరే నువ్వు సపోర్ట్ చెయ్యక్క, నువ్వు సపోర్ట్ చెయ్యు చెయ్యు.
సపోర్ట్ కాదు, ఒక ఆడపిల్లని ఒక్కదాన్ని చేసి మాట్లాడద్దే.
మరి ఇప్పుడు నేను ఒక్కదాన్ని అవుతున్నా కదా, నన్ను తిడుతుర్రు కదా.
నువ్వు రివెంజ్ కాల్పి అంటే నువ్వు కాల్పించే ప్రాంకులు చెయ్యు,
నన్ను నేను కాల్పియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నేను కాల్పించుకునేది ఉంటే నాకు ఇంకా కాలితే నేను ఇంకా కాల్పించుకుంటా.
ఇగో
చెయ్యు. నువ్వు అన్నావు కదా రవితో చేస్తాను, చెయ్యు. నీకు అంత దమ్ముంటే చెయ్యు. నీకు ఎంటర్టైన్మెంట్ పర్పస్ నువ్వేమన్నా చేయను, వద్దాను కదా, నీకు సపోర్ట్ చేయనా నేను?
ఎంటర్టైన్మెంట్ పర్పస్ నా లైఫ్ అంతా ఇట్లా గుడిచిపోవాలా
ఒసే నువ్వు ఇప్పుడు నీకు ఎంటర్టైన్మెంట్ పర్పస్
అంటే మా ఇద్దరికి బ్రేకప్ అవ్వాలా?
ఒక్క నిమిషం కాదు, ఇప్పుడు నువ్వు ఆయన మీద చేస్తున్నావు కదా, ఆయన ఈమె మీద చేస్తున్నారు, మీరిద్దరికి వీళ్ళని అనే రైట్స్ లేవు యాక్చువల్ గా.
నువ్వు అడిగినా నేను అడిగినా? నువ్వు లేవు, వంశీ గారిని రవిలో నన్ను రైట్స్ లేదు.
ఎందుకంటే మీరిద్దరు చూసుకుంటారు.
ఒక్క నిమిషం, రవికి నా మీద లవ్ ఫీలింగ్ ఉంది అనుకుంటున్నావా?
లేదు, ఈమెకు ఉంది అని చెప్పేసి అన్నది.
ఈమెకు ఇప్పుడు ఈమెకు కూడా లేదనా? ఇప్పుడు నీకుందావే?
అమ్మ కాల్ ఇంట కానీ పరిశాన్ అవుతావు.
అట్లయితే మరి రవి గారు కూడా బుజ్జి బంగారం అన్నాడు, మరి అట్లయితే వాడికి
లేదు నాన్న నీకు
మీరు ఒకరొకరికి కాల్పించుకోవడానికి ఒకరిని తీసుకొని చేస్తున్నారు.
వస్తే ఒకరు ఇప్పుడు వంశీ గారు ఇప్పుడు నువ్వు దీని దగ్గరకు వచ్చినావు అని తెలిసి వాడిని వెళ్తే ఏం చేస్తావు?
ఎవరిని ఎందుకు వెళ్ళి తింటాడు?
నేను అడుగుతున్నా, ఆడు వెళ్తే
అది శ్రీప్రభకు తెలవాలి, నన్ను అడిగి
వంశీ ఇప్పుడు నువ్వు దీని ఇంటికి వచ్చినప్పుడు శ్రీప్రభకు తెలియదు కదా. ఇప్పుడు నువ్వు దీని ఇంటికి వచ్చినప్పుడు శ్రీప్రభ ఇప్పుడు వాడి లైఫ్ మ్యాటర్ వాడు కూడా నీ వల్ల ఈ పిల్ల వల్ల ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు వాడికి కూడా రవి వల్ల ఇబ్బంది అవుతుంది, వాడు కూడా రవిని పంపిస్తాడు.
ఎవరింటికి? నా లైఫ్ మ్యాటర్ నేను శ్రీప్రభతో కూడా డిస్కస్ చేసుకుంటా, వాడు తమ్ముడు. సపోర్ట్ చెయ్యు, నువ్వు సపోర్ట్ చెయ్యు.
ఇక్కడ నేను సపోర్ట్ ఏం కనిపిస్తుంది?
ఇగో ఇక్కడ వీళ్ళిద్దరు క్లోజ్గా ఉంటారు, ఇక్కడ నేను ఒకటే రవితో చేస్తున్నా.
నువ్వు ఇంటికి వచ్చి
రవి ఇగో నేను రూపాయి యాక్టింగ్ చేస్తాను అనుకో, రవితో వచ్చే యాక్టింగ్ ఎంత తెలుసా?
వంశీ
జీరో. ఆటన కూడా రాదు, 50 పైసా కూడా రాదు.
పాప వంశీ గడిపి ఆల్మోస్ట్
ఇక్కడ 100% వస్తుంది. అంటే ఇక్కడ నాకొకటి వాడికి కాల్పియాలన్నది, వీడు భయపడతానే ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరు కలిస్తే 100% వస్తుంది, నేను ఒకటే ఉంటే.
ఇప్పుడు ప్రియా ఉంది, ఒక నిమిషం ప్రియా ఉంది. ప్రియాకైనా సరే ఒక ప్రాంక్ వంశీగడ మీద చెయ్యు అంటే ఆమె జెన్యున్గా చేస్తుంది. 100% కాదు, దీనికన్నా 200 ఎక్స్ట్రా ఇస్తుంది. అట్లా ప్రియా సపోర్టా?
అవును ప్రియాకి యాక్టింగ్ ఫీల్డ్ అది, ప్రియాతో కంపేర్ చేయకు, ఈమెని ప్రియాని కంపేర్ చేయకు.
మరి ఈమె కూడా అదే ఫీల్డ్ కోసం వచ్చింది. ఎందుకు కంపేర్ చేయదు? ఇద్దరు యాక్టర్స్ అట్లా తక్కువ చేసి ఎవరిని మాట్లాడడానికి రైట్స్ లేవు.
ప్రియాకి వంశీకున్న బాండింగ్ వేరు, వాడు ఫ్రెండ్ అవుతాడు. ఇక్కడ లవ్ ఫీలింగ్ కదా.
ఓయమ్మా ఏంది ఏం మాట్లాడుతుంది? అది లేదైతేనే
నేను కరెక్టే మాట్లాడుతున్నా, నువ్వే ఎక్కువ వాదిస్తున్నావు.
ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ఇద్దరు ఇద్దరు అదే చేస్తున్నారు.
ఇప్పుడు ఇద్దరికి రాంగే, ఇద్దరు రాంగే. అట్లయితే ఈమె ఈమె అనడానికి లేదు, వంశీగాడు రవి గారిని అనడానికి లేదు.
వెళ్ళాము.
వస్తే మా ఇంటికి గట్ట రాకండి గొడవలు ఆడడానికి అయితే.
పిచ్చి పట్టింది. వస్తే ఇప్పుడు పబ్లిక్ ముందు మౌనికక్క ఇలా సపోర్ట్ చేస్తుంది, వీళ్ళు మనం ఇక్కడ కూర్చున్నంత మాత్రం సపోర్టర్స్ కాదు. అట్లయితే మరి ఇది కూడా రవికాంత్ మొన్న రివెంజ్ ప్రాంక్ చేసింది కదా, అప్పుడు నేనే మనమే కదా పక్కన ఉంది బుజ్జి.
అయినా పిల్లకి అడ్రస్ ఎవరు చెప్పారే?
శివగారు
లైట్ తీసుకో. ఏమన్నా ఓ అవన్నీ పట్టించుకోకే. ఇప్పుడు అది కూడా మళ్ళీ రివర్స్ ప్రాంక్ చేస్తుంది. మళ్ళీ అది తప్పు కాదంట, కానీ ఈ పిల్లలు అనడం తప్పే. ఇక్కడ ఒక ఇంట్లో ఉంటుంది, ఫ్యామిలీతో ఉంటుంది, ఫ్యామిలీల మధ్యలో ఉంటుంది, సింగిల్గా ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ కూడా ఉండరు. ఎట్లుంటారు దగ్గరుండి గలీజ్గా.
సరదా పోదాం.
అందుకే గొడవలు వద్దు, గొడవలు వద్దు అంటారే. వంశీ నువ్వేదైనా ఉంటే మాట్లాడదు, సపోర్టర్గా సపోర్టర్ ఉన్నట్టు ఉండొద్దు. నాకైతే జెన్యున్ చెప్తున్నా, రవి గారిని వంశీ గారు అనడానికి రైట్స్ లేవు, నయనతారకి కోమల్ అనే రైట్స్ లేవు, అందరికీ తెలుసు. లాస్ట్ వీడియో ప్రీవియస్ వీడియోలో ఏం జరిగినాయో. కొత్తగా మాట్లాడితే గిట్లనే ఉంటుంది మరి.